దండం పెడతానండి బాబు, ఇలాంటి ఉద్యోగం నేను చేయలేనండి.
ఏవా రాజు, ఏంటా ఇది?
అంటే వద్దండి, నేను బయటికి వెళ్ళిపోతానండి. ఈ ఉద్యోగం వదిలి నేను బయటికి వెళ్ళిపోతానండి. ఇలాంటి ఉద్యోగాల్లో మీరు ఉండొద్దు.
పోనీ చెప్పు.
కానీ ఇంటికంటే నా భార్య ఇదే పడుతుందండి రోజున. సన్నాసి ఉద్యోగంలో జాయిన్ అయ్యేవాటుందండి. నేనేం చేయనండి, నేను చదువుకున్నాను, స్కూల్ ఫస్ట్ వచ్చానండి.
ఇప్పుడు మేమేం చేయము?
ఎవరికి ఉపయోగం అండి? ఎవరికి ఉపయోగం అండి? మీకు దండం అండి బాబు, మీకు దండమా? మీరు నాకు వ్యతిరేకం కాదు, మీరు నాకు ఎప్పుడు అపోజిషన్ కాదు.
ఇప్పుడు ఏ
మీకు దండం పెడ మీకు కాళ్ళు పెట్టుకుంటానండి బాబు.
ఇప్పుడు ఏం చేయండి నేను? నేను ఏమైనా చేశాను నిన్ను?
వద్దండి బాబు, రోజుకు రెండు పాయింట్లు వేస్తామంటే ఆరు పాయింట్లు ఇంక్రిమెంట్ అంటే మా జీతాలకి ఏం పెరుగుతాం, మేము ఇంకేం బతుకుతామండి? మా జీతాలు అద్దె కట్టుకోలేకపోతాం, మా జీతాలు బతికే బతకలేకపోతామండి. మీరు అర్థం చేసుకోండి బాబు, కండక్టర్ల బతికి ఎంత దారుణంగా అయిపోయిందండి.
ఇప్పుడు నేను ఏం చేయను రా?
వద్దండి, కూలి పనికి వెళ్ళిపోతామండి మాకు. ఎక్కడ మెకానిక్ ఏదో వాడుకోండి, మీకు దండం పెడతామండి బాబా.
సరే, డిఎం గారితో మాట్లాడదాంలే, నేను మాట్లాడతాలే.
వద్దండి బాబు, మేము పడలేమండి. రోజు ఇలాంటి కేసులు మేము పడలేమండి. దాచేసిన కేసులు కూడా మా మీద పెడితే మేము ఏం చేస్తామండి? లంగాలో దాచేసిందండి ఆఫ్ టికెట్, నేనేం చేయనండి. లంగా ఎత్తి చూడమంటారా? మీకు దండం పెడతారండి బాబా. లంగాలో దాచేసిందండి ఆఫ్ టికెట్. మీరు పెద్ద మనసు చేసుకుని చూడండి బాబు, మీకు దండం పెడతాం బాబా.
సరే అలాగే, సరే ఈసారి అలాగే.
మీరంటేనే మాకు భయం అండి, మీరు దండం పెడతారండి బాబు.
సరే ఈసారి ఓకే రా బాబు, ఈసారి ఓకే, కానీ వదిలే.
వద్దండి, ఈసారి కాదండి, నాకు ఆల్రెడీ ఆరు పాయింట్లు అడిపోనండి బాబు. ఇంక్రిమెంట్ పోద్దండి, ఇంక్రిమెంట్ పోతే నా జీతం ఎంత అండి, నా బతుకు ఎంత అండి, నా జీతం ఎంత అండి?
సరే నేను చెప్తాలే, నేను చెప్తాలే రానా బాబు. నేను డిఎం గారితో మాట్లాడలేరా, వదిలేరా బాబు.
ఎవరో కూడా యాభై వేలు కూడా ఎవరండి మీకు దండం పెడతారండి బాబు.
నేను మాట్లాడతాను చెప్పానా స్వామి?
నేను ఎలా బతకనండి? ఆర్టీసీ కండక్టర్ అని చెప్పి ఎలా బతకనండి రోడ్డు మీద అసలు? చచ్చిపోతానండి ఇవాళ ఈ ఆర్టీసీ బస్సు చేస్తాం పాయిజన్ తాగి చచ్చిపోతానండి.
ఊరిగా అర్థం లేకుండా.
మీకు దండం పెడతానండి, నా వల్ల అవ్వదండి. నేను బతకనండి. రోజు కష్టపడి సర్వీస్ చేస్తానండి. సర్వీస్ లేకపోయినా పది నిమిషాలు ఆపుతానండి, పావు గంట ఆపుతానండి బాబా. మీకు దండం పెడతాను. నేను ఎప్పుడు ఒక రకంగా ఆలోచి.